హలో అండి, welcome back to our channel good energy tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ PERSON ఇప్పటి వరకు బాగానే ఉండి సడన్గా ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు, తన ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, అసలు తన ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్లో ఉండాలనుకుంటున్నారా లేదా, ఇలాంటివన్నీ డీటెయిల్గా చూద్దాం. అసలు ఆ రీజన్ ఏంటన్నది ఖచ్చితంగా చూద్దాం. ఈ రీడింగ్ అనేది మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. Are screen స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి, అవి కూడా చార్జబుల్ అండి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు రీడింగ్ చూసేద్దాం. అసలు మీ PERSON మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు అంటే సడన్గా అనమాట, మీకు ఏమీ ఇండికేషన్ లేకుండా సడన్ చేంజెస్ అనమాట. సో ఆ చేంజ్కి రీజన్ ఏంటి, ఫస్ట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి అని చూద్దాం. దాని తర్వాత ఆ రీజన్ ఏంటన్నది చూద్దాం. ఓకే, సో మీ PERSON మీతో మాట్లాడటం మానేశారు సడన్గా, బట్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ ఉందండి స్ట్రాంగ్గా. సో థర్డ్ పార్టీ వల్లే మిమ్మల్ని వదిలేయాల్సి వచ్చిందనే ఫీలింగ్ అయితే తనకుంది. అది ఫ్యామిలీ, చాలా వరకు ఫ్యామిలీ ఇష్యూస్ ఇక్కడ. 10 of cups and 3 of cups. Family వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ మీ రిలేషన్షిప్లో చాలా ఎక్కువగా ఉండడం వల్ల మీ PERSON ఖచ్చితంగా ఫ్యామిలీకి అయితే ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. ఇక్కడ ఫ్యామిలీ వల్లే తన బిహేవియర్లో చేంజ్ అయితే వచ్చింది మీ పట్ల ఖచ్చితంగా. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి strength, two of swords and knight of swords. So తనకి ఫ్యామిలీని ఎదిరించే నిర్ణయం తీసుకునే అంత స్ట్రెంగ్త్ అయితే లేదు. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి లోబడి ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. ఎస్, తను ఇది తప్పని కూడా మీ పర్సన్కి తెలుసు ఖచ్చితంగా. ఎందుకంటే ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, తను తప్పు చేస్తున్నానని కూడా తనకు తెలుసు, మిమ్మల్ని మిస్ట్రీట్ చేస్తున్నారని కూడా తనకి తెలుసు. తెలిసినా సరే చేసేదేమీ లేదు. ఎందుకంటే తనకి తన ఫ్యామిలీ మాట కాదనే ధైర్యం అయితే లేదు ఇక్కడ. మీరంటే ఇష్టం ఉంది ఖచ్చితంగా, ఏస్ ఆఫ్ కప్స్. ఇష్టం ఉన్నా సరే వాళ్ళ ఫ్యామిలీ మాట వినే మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ నాకు అదే కనిపిస్తుంది. ఒకసారి రీజన్ కూడా మళ్ళీ చూద్దాం. బట్ అలా చేసినందుకైతే ఖచ్చితంగా మీ PERSON అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, are aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఫైర్ సైన్. మీతో కమ్యూనికేట్ చేయాలి అనే ఆలోచన కూడా మీ పర్సన్కి ఉంది. ఎందుకంటే నైట్ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎందుకు తను ఎలా బిహేవ్ చేశారో అని చెప్పాలి వద్దా అనే ఒక డైలమాలో అయితే ఉన్నారు. ఎందుకంటే టూ ఆఫ్ సోర్డ్స్ చెప్పాలని ఉంది, అట్ the same time చెప్పకూడదు అని కూడా ఉంది. సో తను ఇంకా డిసైడ్ అవ్వలేదు మీతో చెప్పాలా లేదా అని. బట్ మీతో కమ్యూనికేట్ చేయాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. అసలు రీజన్ ఏంటన్నా చూద్దాం ఇప్పుడు, ఎందుకు మిమ్మల్ని సడన్గా దూరం పెట్టారు. సో మీ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయండి. అంటే ఫ్యామిలీ వైజ్ కావచ్చు, లేదా కెరియర్ వైజ్ కావచ్చు, లేదా కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ తను ఫేస్ చేయలేకే, ఈ రిలేషన్షిప్లో వాళ్ళ ఫ్యామిలీని ఎదిరించలేక, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళలేకే మీ PERSON అయితే బ్యాక్ స్టెప్ వేయడం అయితే జరిగింది. సో మెయిన్ రీజన్ అదే. సో కమ్యూనికేషన్ ప్రాబ్లం ఒకటి కనిపిస్తుంది నాకు ఇక్కడ. అట్ the same time చాలా చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి ఈ రిలేషన్షిప్లో. ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడం, లేదా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్. సో ఇవన్నీ ఇంకా మీ PERSON face చేయలేకపోతున్నారు. అందుకే తన బిహేవియర్లో చేంజ్ అన్నది స్టార్ట్ అయింది, లేదా సడన్గా మీతో మాట్లాడకపోవడం అనేది స్టార్ట్ అయింది. ప్యాషన్ ఉంది తనకి, ఇష్టం ఉంది, బట్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే ఇదైతే లేదు. సో ఈ రిలేషన్షిప్కి ఒక లేబుల్ ఇవ్వాలని కానీ, లేదా ఈ రిలేషన్షిప్ని అంటే తనకు తగ్గ రెస్పెక్ట్ ఇవ్వాలని కానీ ఉన్నా సరే తను చేయలేని పరిస్థితి. సో ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, లేదా థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ మీతో జరిగే బిహేవియర్లో అయితే చేంజ్ అయితే రావడం జరిగింది. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్.
మీరు కంప్లీట్లీ షట్ డౌన్ అయిపోయారు. ఎందుకు తను ఇలా బిహేవ్ చేస్తున్నారు? ఎందుకంటే సడన్గా మీతో మాట్లాడడం మానేశారు. సో మీరు నో కమ్యూనికేషన్ జోన్లో ఉన్నారు ఇక్కడ. Four of swords. So మీరు డీప్ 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 థింకింగ్లో అయితే ఉన్నారు. అండ్ మీరు జగుల్ అవుతున్నారు. మీ ఎమోషన్స్ ఒక్కొక్కసారి లోగా, ఒక్కొక్కసారి హైగా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడమే చాలా కష్టం అవుతుంది. Because మీరు చాలా చేశారు ఈ PERSON కోసం, చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ రిలేషన్షిప్ని అండ్ చాలా హానెస్టీగా ఉన్నారు. బట్ మీ PERSON అయితే ఇలా బిహేవ్ చేయడం అన్నది మీరు తీసుకోలేకపోతున్నారు. అండ్ నైట్ ఆఫ్ కప్స్, మీరైతే కమ్యూనికేషన్ చేయడానికి ఆలోచిస్తున్నారు. అట్ the same time తన దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుందని కూడా వెయిట్ చేస్తున్నారు. బట్ మీరైతే చాలా చాలా డీప్ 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 థింకింగ్లో అయితే ఉన్నారు. మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో మీ PERSON అసలు నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. అసలు తీసుకుంటారా లేదా? మీరు కానీ మీ PERSON కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign. Five of swords, five of wands and empress. చూసారా, నేను చెప్పాను ఆల్రెడీ. ఇక్కడ వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీ మీద ఇష్టం ఉన్నా సరే తను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. Same message, eight of cups. So తను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. Eight of cups is walking away. అది కూడా హ్యాపీగా కాదు, వెరీ సాడ్గానే, తన చేతులు ఏమీ లేక స్ట్రబన్గా ఉండిపోయి. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, తనకి డీప్ డీప్ రిగ్రెట్స్ అయితే ఉన్నాయి. తను చేసిన తప్పని కూడా తనకు తెలుసు, బట్ తనకి వేరే ఆప్షనే లేదు. And five of wands, yes, తన ఫ్యామిలీతో తను చాలా ఇష్యూస్ ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ ఉంటే తను ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. సో మీ PERSON ఏం చేయలేక ఇక్కడ యాక్షన్ కూడా లేదు. చూడండి, తను ఫీల్ అవుతున్నారు, ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఉంది మీ మీద, బట్ అలాగనే యాక్షన్ తీసుకుంటున్నారంటే నో, ఇక్కడ యాక్షన్ అయితే లేదు, ఖచ్చితంగా యాక్షన్ లేదు తన సైడ్ నుంచి. సో మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Magician and Queen of Swords and the Fool.
నో, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. మీరు కూడా మీ PERSON cheat చేశారని, మ్యానిపులేటర్ అని, ప్లేయర్ అని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అయితే పడిపోయింది మీ PERSON గురించి. ఎస్, మీకు న్యూ బిగినింగ్ అయితే కావాలి, బట్ మీరైతే యాక్షన్ తీసుకోవట్లేదు. కొంతమంది అయితే ఈ రిలేషన్ నాకు అవసరమా, ఇలా ట్రీట్ చేస్తున్నారు నాకు అవసరమా, సో నేను మూవ్ ఆన్ అయిపోతాను, నాకు ఒక న్యూ రిలేషన్షిప్ కాదు, మీరు ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీకు మీగా. సో కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం కానీ, లేదా దీన్ని పూర్తిగా మర్చిపోవాలనే థాట్స్ అయితే మీకు ఉన్నాయి. ఎందుకంటే మీ PERSON ఇంటెన్షనల్గా తను ఏం చేయలేకపోతున్నారు. మీకు కాకుండా తన ఫ్యామిలీకి కానీ లేదా వేరే PERSON కానీ ఎక్కువ వాల్యూ ఇవ్వడం అన్నది మీరు తీసుకోలేకపోతున్నారు. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్లో ఈ రిలేషన్షిప్ అసలు మళ్ళీ రీకనెక్ట్ అవుతారా లేదా, అసలు ఎక్కడి వరకు వెళ్తుందన్న చూద్దాం. చూడండి, హ్యాంగ్డ్ మ్యాన్ షఫుల్ చేస్తుంటేనే కింద పడింది, అంటే స్టక్ అవుతుంది రిలేషన్షిప్ అన్నది. ఇక్కడ చాలా పడినాయి కాబట్టి ఏం తీసుకోకర్లేదు. ఒక్క కార్డు పడితేనే అది మనకి మెసేజ్ కింద లెక్క నా వరకు. So hanged man, nine of pentacles and queen of pentacles under the deck, tower. చూసారా, ఇక్కడ స్టెబిలిటీ లేదు, అలాగే రిలేషన్షిప్ స్టక్ అయి ఉంటుంది నియర్ ఫ్యూచర్లో. సో ఎవరి ఇండివిజువాలిటీ గురించి వాళ్ళు ఆలోచిస్తారు. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ కెరియర్ గురించి మీరు, తన గురించి తను. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఎస్ ఇద్దరికి రిలేషన్ కావాలి, బట్ మీ PERSON అయితే ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మీరు కూడా యాక్షన్ తీసుకోవడం అనవసరం అని చెప్పి మ్యాక్సిమం మీరు తీసుకోరు ఇక్కడ. బట్ ఇక్కడ ఫౌండేషన్ అన్నది చాలా చాలా వీక్గా ఉంది రిలేషన్షిప్లో. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్. మీరు కానీ మీ PERSON కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn అండ్ taurus. చూసారా, నియర్ ఫ్యూచర్లో కూడా నాకేం కనిపించట్లేదండి మేజర్ అవుట్కమ్ ఏమీని. ఇక్కడ ఒక సెపరేషన్ పెయిన్ అనేది ఉంటుంది. మీరిద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు, అబ్సెస్ ఫీల్ అవుతారు, ఎందుకు ఇలా జరిగింది ఏంటి. అండ్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. డెవిల్, మీ రిలేషన్షిప్ అనేది మీ చేతుల్లో లేదు, ఇది ఖచ్చితంగా వేరే వాళ్ళు వాళ్ళకి తగ్గినట్టుగా మీ రిలేషన్షిప్ని మలుస్తున్నారు. సో ఇక్కడ మీ PERSON action తీసుకున్నంత వరకు ఈ రిలేషన్షిప్లో ఎలాంటి మేజర్ చేంజెస్ అనేవి నాకు కనిపించడం లేదు. అండ్ మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే స్పిరిచువల్గా ఆలోచించడం, స్పిరిచువల్గా ముందుకు వెళ్ళడం అన్నమాట. But five of cup separation. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం.
సో యూనివర్స్ ఏం చెప్తుందంటే, ఇక్కడ 2 పర్సన్స్ ఉన్నారు. ఖచ్చితంగా ఒక న్యూ PERSON మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు ఆల్రెడీ, లేదా మీకు ఆల్రెడీ తెలుసు మీ లైఫ్లో ఇంకో PERSON ఉన్నారని. ఇక్కడ ఒకరు ప్లేయరు, ఒకరు సోల్మేట్. సో అది ఎవరు ఎవరన్నది మీరు వాళ్ళ బిహేవియర్ని బట్టి మీరు జడ్జ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఎవరైతే స్టెబిలిటీ ఇస్తారో, ఎవరైతే ఎప్పుడు స్టేబుల్గా ఉంటారో వాళ్ళు soulmate connection. Always in and out వచ్చి మిమ్మల్ని సఫర్ చేస్తూ రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వకుండా ఉన్న వాళ్ళు knight of wands energy. So మీరు నైట్ ఆఫ్ వాండ్స్ని తీసుకుంటే కనుక మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది ఉండదు ఖచ్చితంగా. But two of cups soulmate connection choose చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అది కొత్త పర్సనా పాత పర్సనా అన్నది మీరే డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇది కొత్త PERSON అయి ఉండొచ్చు చాలా వరకు. అండ్ ప్రిన్సెస్ ఆఫ్ వాండ్స్, మీకు ఒక కమ్యూనికేషన్ అయితే రావడం జరుగుతుంది, ఒక కొత్త కమ్యూనికేషన్. ఒకసారి నైట్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం. యా, చూసారా, ఈ PERSON చూస్ చేసుకుంటే మీరు ఈ PERSON లైఫ్లో ఒక ఆప్షన్ కిందే ఉండిపోతారు, కన్ఫ్యూజన్లోనే ఉండిపోతారు. Knight of wands. Two of కప్స్ని కూడా క్లారిఫై చేద్దాం. ఈ PERSON చూస్ చేసుకుంటే మీకు స్టెబిలిటీ ఉంటుంది, తన లవ్ని మీకు షేర్ చేస్తారు. అండ్ ఈ బిగినింగ్ అన్నది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నాకు న్యూ PERSON మీకు బెస్ట్ అని అనిపిస్తుంది. సో న్యూ రిలేషన్షిప్లోకి వెళ్ళినా వెళ్ళకపోయినా మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి, అది చాలా చాలా important. And the more trust your intuition and follow your inner voice. అంటే మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుందో అది వినండి, దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. సో యూనివర్స్ అదే అదే చెప్తుంది. ఇక్కడ డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి, 100% వర్క్ అవుతాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.